జిల్లా ఉదయగిరిలో మట్టి మాఫియా తమ ఇష్టారాజ్యంగా అక్రమంగా మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఉదయగిరి చెరువులో చీకటి ఒప్పందం అనే కథనం స్టార్ 9 టీవీలో ప్రచురితమైంది. ఈ కథనానికి స్పందించిన ఇరిగేషన్ అధికారులు ఏఈ వేణు మాట్లాడుతూ ఎవరైనా అనుమతులు లేకుండా అక్రమంగా చెరువులో నుంచి మట్టిని తరలిస్తే శాఖాపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఉదయగిరి మండల పరిధిలో గల చెరువుల యందు మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని దృష్టికి వచ్చింది. అది రాత్రి వేళలా పండగ పూటలు ఇట్లా నైట్ పూట అక్రమంగా తవ్వకాలు జరుపుతున్నారని తెలిసింది. ఇది మా దృష్టికి వచ్చింది. దీన్ని గవర్నమెంట్ నుంచి అయితే ఎటువంటి అనుమతులు లేవు మట్టి తోలకానికి. గవర్నమెంట్ నుంచి మనకి అనుమతులు రాగానే ఎవరైనా సరే మట్టి కావాల్సిన వారికి అర్జీలు పెట్టుకుంటే మనము పరిశీలించి వారికి అనుమతులు మంజూరు చేస్తాము. అప్పటి వరకు చెరువుల్లో ఎటువంటి మట్టి తవ్వకాలు జరపడానికి పర్మిషన్ లేదు. ఈ రాత్రి వేళ అక్రమంగా ఎవరైనా సరే మట్టి జేసీబీలతో కానీ ట్రాక్టర్తో కానీ మట్టి త్రవ్వకాలు జరిపినచో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొనబడును. మరియు వారి మీద కేసులు పెట్టేదానికి కూడా వెనకాడబోము. వారి మీద కేసులు పెట్టేదానికి ఉదయగిరి పోలీసు వారితో కూడా మనము మాట్లాడాము. ఎవరైనా సరే రాత్రి వేళ కానీ ఇట్లా అక్రమంగా మట్టి తరలిస్తుంటే మాత్రం పోలీసు వారికి చెప్పి వారి సహాయంతో వారి మీద కేసులు నమోదు చేయబడును. కాబట్టి ఎవరైనా సరే అక్రమంగా మట్టి తరలించో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకునబడును.